Welcome to our channel. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహ సంచారం వలన డిశంభర్ 31 కల్లా ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జీతభత్యాలు, వ్యక్తిగత ఆదాయం గణనీయంగా ఈ రాశుల వారికి పెరిగే అవకాశాలు ఉన్నాయి. ద్వితీయ స్థానము ద్వితీయాధిపతి ప్రభావంతో ఆర్థిక సమస్యలు తొలగి పొదుపు పెట్టుబడులతో వృద్ధి కనిపిస్తుంది. ఆశలు నెరవేరి ఆర్థిక స్థిరత్వం పెరిగే అవకాశాలు ఉన్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ద్వితీయ స్థానం ద్వితీయాధిపతి వ్యక్తిగత ధన సంపాదన గురించి తెలియజేస్తుంది. ముఖ్యంగా వృత్తి ఉద్యోగాల ద్వారా వచ్చే కష్టార్జితం గురించి తెలియజేస్తుంది. మరో 2 నెలల్లో ఏడాది పూర్తవుతుంది. ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృషభ రాశి వారి రాశికి ధన స్థానాధిపతి అయిన బుధుడు నవంబర్ 23న సప్తమ స్థానంలో సంచారం చేస్తాడు. ఉద్యోగంలో తప్పకుండా జీతభత్యాలు పెరిగే అవకాశం ఉంది. అదనపు రాబడి కూడా వృద్ధి చెందుతుంది. ఆదాయ వ్యయాల విషయంలో ఈ రాశి వారు సహజంగానే జాగ్రత్తగా ఉంటారు. ఆదాయ వృద్ధి చెందుతుంది. పొదుపులు మదుపులు చేయడం జరుగుతుంది. షేర్లు స్పెక్యులేషన్ వల్ల కూడా అత్యధికంగా ఆర్థిక లాభాలు పొందుతారు. కర్కటక రాశి వారికి ద్వితీయాధిపతి అయిన రవి 16 నుంచి పంచమ స్థానంలో ప్రవేశించడం వల్ల డిసెంబర్ 16లోపు ఈ రాశి వారికి జీతభత్యాలు పెరిగే అవకాశం ఉంది. ఈ రాశి వారికి ఆదాయం క్రమంగా పెరుగుతుంది. ఉద్యోగుల పదోన్నతితో పాటు జీతభత్యాలు పెరుగుతాయి. అదనపు ఆదాయానికి లోటు ఉండదు. ఆర్థిక సమస్యలు తప్పకుండా తీరిపోతాయి. బ్యాంక్ బ్యాలెన్స్ కూడా బాగా పెరుగుతుంది. సింహరాశి వారికి కూడా బుధుడు చతుర్థ స్థానంలో సంచారం చేయడం వలన ఆదాయం విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగుల జీతభత్యాలు పెరుగుతాయి. అదనపు ఆదాయ వనరులు పెరుగుతాయి. షేర్లు, స్పెక్యులేషన్, ఆర్థిక లావాదేవీలు పెరుగుతాయి. ముఖ్యమైన వ్యక్తిగత ఆర్థిక సమస్యల నుంచి సంపూర్ణంగా వృద్ధి చెందుతారు. కన్యరాశి వారికి కూడా శుక్రుడు దశమ స్థానంలో 26 వరకు సంచారం చేయడం వల్ల తప్పకుండా జీతభత్యాలు పెరుగుతాయి. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. తులారాశి వారికి ధనాధిపతి కుజుడు మరో నెలన్నర పాటు ధనస్థానంలో సంచారం చేయడం వల్ల ఈ రాశి వారికి జీతభత్యాలు బాగా పెరుగుతాయి. ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. ముఖ్యమైన అవసరాలు తీరిపోతాయి. కుజుడి బలం వల్ల అదనపు ఆదాయ మార్గాలను విస్తరించే అవకాశం ఉంది. ఆదాయ వృద్ధికి సంబంధించి అవకాశాన్ని వదిలిపెట్టే అవకాశం ఉంది. షేర్లు, స్పెక్యులేషన్ బాగా కలిసి వస్తుంది. మకర రాశి వారికి ధన స్థానాధిపతి అయిన శనీశ్వరుడు తృతీయ స్థానంలో ఉండటం వల్ల వీరికి ఏడాదంతా జీతభత్యాలు పెరిగే అవకాశం ఉంది. అంచనాల మించి ఆదాయం పెరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.